నిన్న నా చేతుల మీదుగా పెళ్లి చేసిన దంపతులకు ఇవాళ మన ఇంట్లో విందిచ్చాను. వాళ్లతో ఏం చెప్పానో తెలుసా? నువ్వు నాకు విధించిన నియమాన్నే వాళ్లను పాటించమన్నాను. కానీ వాళ్ళు మనలా విడిపోవాలని కాదు, కలకాలం కలిసి ఉండాలని.
ఎంత మాట అన్నాను. I'm sorry Chandra, very sorry. అసలు మనం ఎక్కడ విడిపోయాం? కళ్ళల్లో, తలపుల్లో, మనసులో ప్రతిరోజు కలుసుకుంటూనే ఉన్నాంగా. మన అనుబంధానికి సాగరాలు అడ్డురావు, దేశాలు హద్దులు కావు. Good night Chandra, good night.
Uncle, uncle, ఏంటి అంకుల్, నేను వచ్చిన తర్వాత కూడా ఇంకా ఫైల్స్, అకౌంట్ బుక్స్. అంకుల్, నేనంటే నీకెంత ప్రేమ?
ఎంత
ఇంతేనా?
కాదు కాదు, ఎంత
ఇంతేనా?
కాదు, ఎంత.
ఓ అంకుల్,
Nice girl.
అందుకని నువ్వేం చేయాలి?
నా కవిత ఏం చెప్తే అది చేయాలి. కమాన్ కమాన్ చెప్పు. నీకేంటి కొత్త మెసేజ్ బెంచ్ కావాలా? రూబీ నెక్లెస్ కావాలా?
నాకు అవేం వద్దు.
పోనీ హాలిడేస్ లో స్విట్జర్లాండ్ వెళ్దామా?
Not Switzerland, I selected a wonderful place. అంతేకాదు దగ్గరే ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంటుందో చెప్పలేం. అంతేకాదు మనం అక్కడికి వెళ్ళడానికి ఒక పర్పస్ కూడా ఉంది. అంతేకాదు మనం అక్కడికి వెళ్ళామంటే మీరు ఈ ఫైల్స్, అకౌంట్స్, ఇన్కమ్ ట్యాక్స్లు, సూపర్ ట్యాక్స్లు అన్ని మర్చిపోయి ఎంతో హాయిగా ఉంటారు. అంతేకాదు మరో కొత్త జీవితం అనుభవిస్తారు.
అంతేకాదు.
అంతే అంతే.
ఓకే, మనం అక్కడికి వెళ్ళడంలో ఒక పర్పస్ ఉందన్నావు, ఏమిటి?
మదన్ అని ఒక వరల్డ్ విఖ్యాత,
వరం విఖ్యాత కాదమ్మా, ప్రపంచ విఖ్యాత.
ఆల్ రైట్, ఒక ప్రపంచ విఖ్యాత sculptor, I mean exactly శిల్పి ఉన్నాడు.
You mean శిల్పి.
ఆయన శిల్పాల,
చూడమ్మా, నువ్వు తెలుగులో చెప్పక్కర్లేదు, ఇంగ్లీష్లో చెప్పు.
Thank you thank you. ఆయన శిల్పాల ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ అక్కడ జరుగుతుంది వచ్చే థర్స్డే. ఆ శిల్పాల్లో ఒకటైతే అబ్బా అంత వండర్ఫుల్ పీస్ ఆఫ్ ఆర్ట్ అట. దాన్ని కొనడానికి అన్ని దేశాల నుంచి బిడ్డర్స్ వస్తున్నారట.
అయితే మనం కూడా ఆ దేశానికి వెళ్ళి ఆ శిల్పాన్ని కొని ఇక్కడ తీసుకురావాలి, అంతేనా?
ఎగ్జాక్ట్లీ.
అగ్రీడ్.
ఓ
మరి అంత దగ్గరున్న ఆ వండర్ఫుల్ ప్లేస్ ఏదమ్మా, ఎక్కడుంది?
అంటమా, నేను మన ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి టికెట్ బుక్ చేసి వస్తా.
చంద్ర, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? కవిత ఎదురు చూడని ఒక కోరిక కోరింది. ఆ కోరిక తీర్చాలంటే నేను అండమాన్కి వచ్చి తీరాలి. ఇన్నాళ్ళు మన అనుబంధానికి సాగరాలు అడ్డు రాలేదు, దేశాలు హద్దులు కాలేదు, ఒక్క చట్టమే అడ్డుగా నిలిచింది. ఒకనాడు నిన్ను చూడాలని నేను అండమాన్కి బయలుదేరాను. అప్పుడు మా యజమాని,
ఒరేయ్, నువ్వు ఇక్కడుంటేనే నీ భార్య అక్కడ మాంగళ్యంతో ఉంటుంది.
నువ్వు అక్కడికి వెళ్ళి కూనీ కేసులో చిక్కుకొని ఆమె పసుపు కుంకుమలు తుడిచేయొద్దు అని నన్ను ఆపాడు. నేను ఆగిపోయాను. కానీ ఈనాడు ఆయన కూతురే నన్ను అక్కడికి తీసుకొస్తుంది. ఈ 25 ఏళ్ల వియోగాన్ని ఒక ఆరాధనగా, ఒక తపస్సుగా మార్చుకున్నాం. ఆ తపస్సు ఈనాడు ఎలా ఫలిస్తుందో, ఎలా పరిణమిస్తుందో చూడాలి.
డియర్ లేడీస్ అండ్ జెంటిల్మన్, మీరంతా శిల్పి మదన్ గారి గురించి, వారి కీర్తిని గురించి వినుంటారు, కానీ స్వయంగా చూసుండరు. శ్రీ మదన్ ప్రపంచ ఖ్యాతినార్జించిన ఒక తెలుగు కళాకారుడు, తెలుగు సోదరుడు మిస్టర్ మదన్. మదన్ ఈసారి ప్రత్యేకంగా సృష్టించిన ఈ శిల్పం పేరు దారిద్రి. ఒక నిరుపేద తల్లి తన సొంత బిడ్డను కూడా కాదనుకొని పేదరికం వల్ల తన చనుబాలను వేరొక బిడ్డ తల్లికి అమ్ముకుంటుంది. దారిద్ర్యాన్ని ఇంత నగ్నంగా, ఇంత హృదయ విదారకంగా ఇంతకు ముందు ఏ కళాకారుడు సృష్టించి ఉండలేదు. ఏ కళారాధకుని కంటికి విందు, ఇంటికి అలంకరణ కాబోతున్నదో ఈ శిల్పం చూద్దాం. తొలిపాట 10,000 రూపాయలు, 15,000,
20,000, $3,000,
$3,000 అంటే ఆల్మోస్ట్ 25,000 రూపాయలు. 25,000, 25,000,
30,000, 35,000,
35,000, 35,000, 40,000, 40,000, 40,000, 40,000. First time.
ఇతను డాక్టర్ వేదాంతమా? అవును, అనుమానం లేదు, ఇతనే. ఓ గాడ్, ఈయన్ని హత్య చేశాననుకుని ఈ ద్వీపం నుంచి పారిపోయి 25 ఏళ్లు అజ్ఞాతంగా దొంగగా నేరస్తుడిగా బ్రతికాని ఈయన చావలేదు. నేను నేరస్తుడి కాదు, నేరస్తుడి కాదు.
అంకుల్, అంకుల్, పాట 40,000 పెరిగిపోయింది.
ఓ చూడు మిస్టర్, ఎవరెంత పాడినా దానికి 10,000 ఎక్కువ నా పాట.
Yes sir, thank you. 50,000 rupees, 50,000 rupees. A sir, మీరు 60 అంటారా?
భగవంతుడు నాకు కళాభిరుచినిచ్చాడే కానీ కావాల్సినంత డబ్బు ఇవ్వలేదు. I withdraw.
50,000 రూపాయలు. First time, second time.
ఆగు. నా శిల్పం వందలు వేల రూపాయలతో కొలిచేది కాదు. కళాభిరుచి గల ఒక పవిత్రమైన హృదయంతో వారు నా శిల్పంపై ప్రదర్శించిన రసజ్ఞతను నేను గమనించాను. వారు ఎంత ఇచ్చినా సరే వారిదే ఈ శిల్పం.
అంకుల్.
నమస్కారం అండి. తమరు మన మెయిన్ ల్యాండ్ నుండి కేవలం ఈ శిల్పాన్ని కొనడానికి వచ్చిన కోటీశ్వర్లని విన్నాను. అందులోనూ మన ఆంధ్రులను తెలుసుకున్నాను. తమ బోట్లు ఇక్కడ విడిది చేయడానికి 5 స్టార్స్ హోటల్స్ అవి ఏమీ లేవు. సోదరాంధ్రులైన మీరు ఈ అండమానికి వచ్చి ఇబ్బంది పడడం నేను సహించలేను. ఇకపోతే నాకు పెద్ద షిప్ అంత ఇల్లు ఉంది, మోస్ట్ మోడర్న్. అప్స్టేర్స్ మీకు ఇస్తాను, డౌన్ స్టేర్స్లో నేనుంటాను. ఇదే ఏ హోటల్లోనూ అయితే రోజుకు 300 అవుతుంది. ఇది మీరు నాకు ఇవ్వక్కర్లేదు. ఇకపోతే మీకు పర్సనల్గా ఒక బేరర్ని నియమిస్తాను. వాడికి 2 పూట్ల భోజనం కాక రోజు ఒక్కడికి 20 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అది మీరు ఇవ్వక్కర్లేదు. ఇకపోతే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ మీల్స్ తయారు చేయడానికి ఒక స్పెషల్ కుక్కర్ని ఏర్పాటు, కుక్కర్ని ఏర్పాటు చేస్తాను. రోజుకి 200 అవుతుంది. అది మీరు ఇవ్వక్కర్లేదు. ఇకపోతే మీకు ఏదైనా టైఫాయిడ్, చచ్చ అంత పెద్ద జబ్బు మీకు రావాలని నేను కోరుకోను. ఏ చిన్న జలుబైనా ఏ పెద్ద తలనొప్పైనా నేనే ట్రీట్ చేస్తాను. Because I'm doctor, MBBS. You know, ఇదే బయట ట్రీట్ చేసుకున్నారు అనుకోండి, ఫీజుగా 200-300 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అది నాకు అక్కర్లేదు. ఇకపోతే మీరు సంతోషంగా ఉండదలుచుకున్నంత కాలం ఉండండి. మెయిన్ ల్యాండ్కి వెళ్ళే శుభ సమయాన నాకు ఏదైనా మీకు తోచింది లంచంగా ప్రజెంటేషన్ ఇవ్వండి. ఏమంటారు? ఓహో, తప్పక వస్తానంటారా? ఎప్పుడండి? ఆహా, రేపేనా? Thanks అండి, మోస్ట్ welcome. మీకోసం అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతాను. ఇకపోతే మీరా కోసం ఎదురు